B R news స్వాగతం. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం బాపట్ల జిల్లా మార్టూరు గ్రామం శ్రీ మద్ది సత్యనారాయణ జిల్లా పరిషత్ హై స్కూల్ నందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలు సంవత్సరమునకు చెందిన పదవ తరగతి పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అప్పటి ప్రధాన ఉపాధ్యాయులు అయిన శ్రీ తూనిగుంట్ల నారాయణరావు గారిని మరియు ఇతర ఉపాధ్యాయులను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మిత్రులు తమ చిన్ననాటి స్మృతులను గుర్తు చేసుకుంటూ ఎంతో ఆనందంగా గడిపారు. అంతేకాకుండా విదేశాల నుండి ఈ కార్యక్రమానికి తమ మిత్రులు రావడంతో చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా గొట్టిపాటి బాబురావు, పరిటాల మాధవి, గాలి కోటేశ్వరరావు, ఆవుల సంధ్య, చండీప్రియ, చింపారావు, అంజిరెడ్డి, కాశిరెడ్డి, వంకాయల భాస్కర్, జాన్ బాషా, కలాం, ఏలూరి వీరాంజీ, అట్లూరి వెంకయ్య, జయచంద్ర, పోలయ్య, కరీం బాషా మరియు ఇతర మిత్రులు అందరూ కలిసి ఘనంగా నిర్వహించారు.
ట్రాన్స్ఫర్ ద్వారా వేటపాలెం గర్ల్స్ హై స్కూల్కి వెళ్ళారు. అక్కడ సర్వీస్ కొనసాగిస్తూ ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగున పదవీ విరమణ పొందారు. ఈ మేడం గారు మన గర్ల్స్కి చాలా బాగా వృత్తి విద్యా కోర్సు నేర్పినారు.
ఆ, కుట్టు మిషన్ల వల్ల ఎంతోమంది ఇంట్లో ఉంటూ కూడా మంచిగా మిషన్లు కుడుతూ జీవనం సాగిస్తూ ఉన్నారు.
ప్రశాంతంగా కూర్చొని ఫోటో దిగాల మీరు.